అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం ఎగువ సావాల గ్రామంలోని మన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో ఉన్నాము. సో ఈ సందర్భంగా ఇక్కడ టీటీడీ దేవస్థానం వారు మన హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా సాంస్కృతిక సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ, హిందూ ధర్మాన్ని కొనసాగిస్తూ ఈ యొక్క వ్రతాన్ని, ఒక హోమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ హోమం కార్యక్రమం తాత్పర్యం ఏంటి, ఈ హోమాలు ఎటువంటి కార్యక్రమాల్లో చేస్తారనేది ఈ దేవస్థానం వారిని, అదేవిధంగా హోమం చేయించుకున్నటువంటి భక్తులందరినీ కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. ప్రతి ఒక్క బంధుమిత్రులకు, హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున శరణార్థులు, అంటే మన భాషలో నమస్కారం అంటారు, తెలంగాణ భాషలో శరణార్థులు అంటారు. సో ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం ఎగువ శావాల గ్రామానికి విచ్చేసాము. ఇక్కడ టీటీడీ దేవస్థానం వారి ఆధ్వర్యంలో హిందూ ధర్మాన్ని రక్షిద్దాం, హిందూ ధర్మాన్ని కాపాడదాం అంటూ సనాతన ధర్మాన్ని నిర్వహిస్తూ అంచెలంచెలుగా అనేక వేదికలపైన ఎంతో మంది భక్తుల చేత ఎటువంటి ఖర్చు లేకుండా, నిరుపేదలకు ఎటువంటి ఖర్చులు లేకుండా, సాధారణంగా ఎక్కడన్నా కార్యక్రమాలు చేయాలంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, కానీ అటువంటి ఆశలు లేకుండా ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, ఈ కార్యక్రమాలు ఏంది, ఈ టీటీడీ దేవస్థానం వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు, భక్తులకు ఎలా అనిపిస్తుంది చేపేయడం ద్వారా అనేది వారి మాటల్లో వీరి మాటల్లో విందాం. అది మీరు చెప్పండి, మనకు తెలియదు కదా. సో అదేవిధంగా ఎంజిఎమ్మ ఛానల్ మన శ్రీ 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 నాగర్పమ్మ తల్లి వారి సమక్షంలో, వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి తెలుసు కదా, పిల్లగాడు సీరియస్ గా మాట్లాడుతున్నాను అనుకోకు. మనసు మలేషియా దమ్ము దుబాయ్ అయినా, చెప్పుడు తక్కువ సూపుసుడు ఎక్కువ పల్లె ప్రవీణు. ఇక చెప్పుడు కంటే చూపిస్తాము. వాళ్ళ ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు మన తెలంగాణ భాషలో చెప్పాలి కాబట్టి జర అందరు చూస్తూనే ఉండ్రి. అయ్యవారు నమస్కారం, మీ పేరు గురుగారు?
కృష్ణమోహన్ స్వామి.
సరే, మీ యొక్క ఈ యొక్క హోమం కార్యక్రమము ఎప్పటి నుంచి మొదలు పెట్టినారు, ఎందువలన చేస్తున్నారు, దేనికి చేయాల్సి వస్తుంది, ఎక్కడెక్కడ చేసినారు, ఎన్ని కార్యక్రమాలు చేసినారు అన్ని నేను అడగడం కంటే మీరు పూర్తి వివరంగా చెప్పుకుంటారండి.
మేము టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో 2015వ సంవత్సరం డిసెంబర్ 2వ తేదీన సమరస సేవా ఫౌండేషన్ టీటీడీ ఆధ్వర్యంలో 63 మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, ఐఏఎస్ అధికారులు పివిఆర్కే మూర్తి ఆధ్వర్యంలో ఈ సమరస సేవా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటి అనగా, సమాజంలో అట్టడుగు వర్గాల వారు, హిందువుల వారు, హిందూ మతంలో, హిందూ ధర్మంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ హిందువుల్ని ఈ క్రైస్తవులు కన్నుగుట్టి వీళ్ళని పక్కకు లాగేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అదే విధంగా ఈ హిందువుల ద్వారా కూడా కొంతమంది ముస్లింలుగా తయారైపోతున్నారు. అందుకని ఇప్పుడు మన టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో సమరస సేవా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ఉద్దేశం ఏమిటి అంటే, ప్రతి ఒక్క గ్రామం పేదవాళ్ళందరూ హిందువులు, హిందువులందరూ ఒకటే నినాదంతో ముందుకెళ్తున్నాం. ఈ నెలలో 5వ తేదీ, జనవరి 5వ తేదీ విజయవాడలో గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీని హైందవ శంఖారావం.
హైందవ ధర్మం.
దీని ఉద్దేశం ఏమిటి అంటే, ఇప్పుడు హిందువులు అందరూ ఒక తాటిపై నిలవాలి, ఒక మాట మీద ఉండాలి. హిందువులకి రాబోయే రోజుల్లో ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల హిందువులంతా ఒకటిగా ఉండాలనే ఉద్దేశంతో హైందవ శంఖారావును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో హిందువులకు పూలబాట కావాలంటే హిందువులందరూ ఒకటి కావాలని దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు క్రైస్తవ నుంచి మన హిందూ మతంలోకి వస్తున్నారు. వాళ్ళని సవినయంగా తీసుకొని వాళ్ళకి హోమతర్పణాలు చేసి వాళ్ళ కుటుంబాలు బ్రహ్మాండంగా, వాళ్ళకి ఏగి చేగి లేకుండా వాళ్ళ జీవితాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కావాలంటే చాలా ఎన్నో కుటుంబాలు, లక్షాచట కుటుంబాలు మార్చేసిన ఘనత మాదే. ఈ రోజు క్రైస్తవ మతం నుంచి కొన్ని లక్షల కుటుంబాలు తీసుకోవచ్చున్నాము. వీళ్ళు వచ్చిన కుటుంబాలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయా. మేము ఇప్పుడు మీ తిరిగి మేము తెలుసో తెలియక వెళ్ళాము క్రైస్తవ మతానికి. ఇప్పుడు హిందూ మతంలో చేరిన తర్వాత, మీరు పూజ చేసిన తర్వాత మా కుటుంబాలు లక్షణంగా ఉన్నాయి, మా భార్య పిల్లలందరూ లక్షణంగా ఉన్నాము అని చెప్పి మాకు వాళ్ళు ఎంతో సహకరిస్తున్నారు.
సరే గురువా,
అంతేకాకుండా పక్కనే వాళ్ళని కూడా తీసుకొని వచ్చి మార్చి, అమ్మ మీరు కూడా పోయి హిందూ ధర్మంలో చేరి వాళ్ళు కూడా పూజలు చేయించుకోండి అని వాళ్ళు సహకరిస్తున్నారు మాకు.
గురువా, మరి హోమం ఇదంతా బాగుంది, హోమం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, ఈ హోమం కార్యక్రమాల వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంది? ఎటువంటి సందర్భాల్లో హోమాలు నిర్వహిస్తున్నారు? ఎవరెవరి ఇంట్లలో నిర్వహిస్తుంటారు?
ఈ హోమం చేసి ఉన్న వల్ల వాళ్ళ ఇళ్లలో ఎటువంటి దుష్ట శక్తులు ఉండకుండా పరారై వెళ్ళిపోతున్నాయి. ఇంకొకటి, వాళ్ళకు పట్టిన శని గ్రహాలు ఉండకుండా వాళ్ళు సుఖ సంతోషంతో వర్ధిల్లుతున్నారు.
ఇది కేవలము
నేను చెప్పడం కాదని అనుభవజ్ఞులు ఉన్నారు, వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది, నేను చెప్తే కొంచెం.
ఇది ఆంధ్రప్రదేశ్ లోనైనా తెలంగాణలోనా మొత్తం అంతటా నడుస్తుందా?
మొత్తం భారతదేశం మొత్తం జరుగుతుంది, కానీ ఈ పేర్లు వేరుగా ఉంటాయి.
ఓకే ఓకే.
ఇక్కడ ఏంటంటే సమరస సేవ ఫౌండేషన్, కొన్ని ఊర్లో కొన్ని రాష్ట్రాల్లో బజరంగ్ దళ అనే రకరకాల పేర్లు ఉంటాయి.
సో ఏ విధంగా సంప్రదించాలి? ఇట్లా హోమం పెట్టుకోవాలంటే మిమ్మల్ని ఏ విధంగా సంప్రదించాలి? ఒకసారి వివరణ చెప్తే కింద చేస్తాం స్క్రోలింగ్.
ఇప్పుడు క్రైస్తవ మతంలో ఉన్న వాళ్ళని వెళ్ళి మేమే అప్రోచ్ అవుతాం, మేమే కలిసి అమ్మ వాళ్ళ మంచి చెడులు తెలుసుకొని వాళ్ళకి ఒకటికి 10 సార్లు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి సంప్రదింపులు చేసి వాళ్ళు సవినయంగా ఒప్పుకుంటే మేము ఈ విధంగా హోమం వేసి పూజలు చేసి ఆ హిందువ పునరుద్ధరణ చేస్తాం. మేము
కేవలం మత సామరస్యంగా పరంగానైనా మన హిందువులో ఉన్న వాళ్ళకి కూడా చేస్తారా హోమములు?
హిందువులు ఉన్న వాళ్ళకే చేస్తాం మేము.
Okay okay.
ఇప్పుడు ఎవరైనా మీ హిందువుల ద్వారా
అంటే అటు మత మార్పిడి చేసిన వాళ్లకు మార్చేసి చేస్తారు, ప్లస్ హిందువులకు కూడా చేస్తారు.
ఆ హిందువుల గురించి
ఓకే, చాలా మంచి వివరణ ఇచ్చినారు, మీకు ధన్యవాదాలు మీ ఇచ్చిన వివరణలు. అదే విధంగా ఈ రోజు హోమం జరిపించుకుంటున్నాం. అదే విధంగా ఈ రోజున హోమం జరిపించుకుంటున్నారు, ఎల్లసిరి గ్రామం నుంచి విచ్చేసినారు. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి అయ్యవారు చెప్పినారు ఒక ఎత్తు అయితే, నిజంగా వారు చెప్పిన మాటల్లో ఒకటి ఉంది, భక్తులు అనుభవించిన భక్తులు చెప్తే బాగుంటుందనే ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి శ్రీనివాస్ గారు నమస్తే. మరి ఈ హోమం కార్యక్రమము ఎందుకు పెట్టాల్సి వచ్చింది, కారణం ఏంటి?
నమస్కారం సార్.
మరి ఈ పెడుతున్నందుకు ఇవాళ ఎట్లా అనిపిస్తుంది, పెట్టక ముందుకు ఎట్లా ఆలోచన వచ్చింది? ఒక మాట, మీరు ఏం చేస్తుంటారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
సార్, నేను కూలి పని చేసుకుంటూ ఉంటాను.
కూలి పని చేసుకుంటుంటారు. ఓకే
నాకు ఈ విధంగా నేను క్రిస్టియన్స్ లో పోయినందువల్ల ఏంటంటే నాకు కొద్దిగా ఒడిదుడుకులు తగిలినాయి. ఒడిదుడుకులు తగిలినాయి. దానివల్ల ఏంటంటే స్వామిని కలిశాను.
ఓకే, నాగప్పమ్మ.
స్వామి వచ్చి టీటీడీ వాళ్ళ ద్వారా మీకు హోమం చేసి మీకు మంచి చేస్తాము, మీకు బాగా కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తామని చెప్పి పూజకు వచ్చున్నాము.
మీ పేరు?
సుమాంజలి.
సో అన్న చెప్పింది వేరే, మీరు లేడీస్ అయితే ఇంకా చెప్తారు. అసలు ఈ హోమం కార్యక్రమంలో ఉన్న మీ పూజలు, మీ పునస్కారాలు ఒక ఎత్తు, ఈ రోజు హోమం జరిపిస్తున్నందుకు ఎందువల్ల హోమం పెట్టాలి?
ఇంట్లో ఇబ్బందుల వల్ల మేము 10 రోజుల వరకు చర్చికి వెళ్తున్నాము. మళ్ళీ ఆ ఇబ్బందులు ఇంకా ఎక్కువ అయిన వల్ల ఏంటంటే మళ్ళీ మేము తిరిగి మళ్ళీ క్రిస్టియన్ మళ్ళీ హిందువుల్లోకి వచ్చాము. ఇది స్వామి దగ్గరికి వెళ్తే స్వామి పలానా దగ్గరికి వెళ్ళండి అని చెప్తే దానివల్ల మేము పూజకు వచ్చాము.
ఈ హోమం ఇక్కడితోనే కాదు, మీకు మంచి జరిగితే 10 మందికి కూడా చెప్పాలని మనస్ఫూర్తిగా.
చెప్తాము, చెప్తామని మనస్ఫూర్తిగా చెప్పి
చెప్తాం స్వామి, చెప్తాము.
ఇంకా 10 మంది కూడా మారితే ఇంకా మాకు కూడా మంచిదే స్వామి.
తీసుకొస్తాము.
హిందూ ధర్మాన్ని మనం ప్రతి ఇంట్లో చాటి చెప్పాలి, ప్రతి ఒక్కరితో మనం చేయాలి.
మనం భక్తితో మనం హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలా.
ఈ మా కార్యక్రమానికి మా నాగరబొమ్మ గారు సహకరిస్తున్నారు.
సో అదే విధంగా ఒక నిమిషం.
ఆ సహకారంతో
అదే విధంగా అమ్మ పట్టుకో. సో అదే విధంగా మన ఎంజిఎమ్మ ఛానల్ వ్యవస్థాపకురాలు ఎంజిఎమ్మ ట్రస్ట్ నుంచి ఎంతో మంది వారికి అన్నదానం చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా సో తోటి భక్తులు సరైన సహకారం లేక ఇబ్బందులుగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఇట్లా భక్తులకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తను ముందుంటుంది. తన పత్నీలతో చెప్పుకుంటూ ఎన్నో విధాలుగా ఇలా మీడియా ద్వారా కూడా మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేయాలనే ఒక ప్రత్యేక లక్ష్యం పెట్టుకొని ఈ రోజున రావడం. అమ్మ, మరి మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీ మాటల్లో ఒక మాట ఈ యొక్క కార్యక్రమం గురించి.
జై శ్రీరామ్. నేను అమ్మవారిని కొలుస్తాను, నాగార్పమ్మని. అమ్మవారి తరపున మన మోహన్ కృష్ణ స్వామి గారు కలిశారు. తిరుమలలో అన్ని సేవలు చేసి పంతులుగా అందరికీ మంచి చేయాలని ఈ తిరుపతి జిల్లా వారికి కొన్ని గ్రామాలన్నట్టు వాళ్ళకు ఉంటాయి. అట్లా మంచి చేయాలనుకునే సమయంలో ఎస్ఎస్ఆర్ అనే దాంట్లో ఉంటూ నాకు ఒకరోజు కలిశారు. కలిసిన తర్వాత నేను అడిగినాను, ఇట్లా మంచి చేస్తున్నాం అందరికీ అని తెలియపరిచిన తర్వాత నేను సంతోషపడి ఏడుకొండ వాడికంటే తండ్రి లాంటి సమయంలో నాకు మంచి జరగాలని, 10 మంది వచ్చి పోతా ఉంటే వాళ్ళకి మంచి చేయించాలని స్వామిగారిని తండ్రి లాంటి వాడిని మంచి దగ్గర పెట్టుకొని అందరికీ మంచి చేపిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీ పేరు?
తీక్షణ.
నువ్వేం చదువుతున్నావు?
7th class.
మరి భక్తి పరంగా నువ్వు ముందుకు వస్తావా లేకుంటే డాకుమారా సినిమా చూసి ముందుకు వస్తావా?
భక్తి పరంగా.
భక్తి పరంగా. ఏం చదువుతున్నావు? 7th class.
7th class.
First నుంచి ఫస్టా, లాస్ట్ నుంచి ఫస్ట్? ఏ ర్యాంక్ వస్తుంది? లాస్ట్ నుంచి ఫస్టా, ఫస్ట్ నుంచి లాస్టా?
ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి ఫస్టేనా? మంచిగా చదువుకోవాలి. నీ పేరురా?
Kanchana.
ఏం చదువుతున్నావు?
Fifth class. Fifth class.
English మీడియమా, Telugu మీడియమా?
Telugu medium.
Okay, నీకు కూడా ఏ దేవుడు నమ్ముతావు బాగా? మంచిగా చదువుకోవాలని స్కూల్లో
కాలేజ్.
అదేవిధంగా ఆలయం ఈ యొక్క గ్రామ పెద్దలు, ఈ యొక్క దేవాలయం బ్రహ్మ వీరబ్రహ్మం గారి దేవాలయ నిర్మాత మన పోలయ్య గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేసుకుంటూ, అయ్యగారు మీకు కూడా నమస్సుమాన్యాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అడగంగానే చాలా మంది గుడి ఆలోచన చేస్తే హోమం చేపిస్తామని అంటే ఎందుకు చేపిస్తారు, 1.25 లక్ష కారణాలు అడుగుతారు. మరి మీరు అడగంగానే గుడిని, అది కూడా మన గురు పూజ్యుడు, ఈ సృష్టికి లోకానికి పూజ్యులైనటువంటి గురువు గారు ఆ బ్రహ్మంగారి గుడిలో వీరి హోమం నిర్వహించడం అనేది మాకు కూడా అదృష్టంగా భావిస్తున్నాము. సో మీరు ఈ గుడిని ఎప్పుడు స్థాపించినారు, అదే విధంగా మీ పేరు, ఈ హోమం జరిపిస్తున్నందుకు మీకు ఎట్లా అనిపించింది అవకాశం, ఒక రెండు మాటలు చెప్పేసి తొందరగా.
మన హిందువులుగా ఉండి మనమంతా హిందువులే, వాళ్ళు మతం మార్చిపోయి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటే ఆ కృష్ణమోహన్ స్వామి మేమిద్దరము ఇంకో నలుగురు కలుసుకొని తిరిగి తిరిగి ఒక్కొక్కరిని రప్పిస్తా ఉన్నాము. అదే మంచి.
ఎప్పుడు కట్టినారు?
ఇది చాలా రోజులైంది. ఒక మేమంటే ఒక్కడే ఊరంతా కలిసి కట్టాం.
మీరే కట్టినారా?
కాకపోతే ముందు ఇది
ఏ సంవత్సరంలో కట్టినారు? ఏమేమి పూజలు చేస్తారు?
విఘ్నేశ్వర పూజ చేస్తాము, ఈ వీరబ్రహ్మ గారి పూజ,
ఈ రోజు హోమం చేస్తున్నారు, ధన్యవాదాలు.
కృష్ణుడు పూజ చేస్తాం, ఈ మూడు భజన ఎక్కువ చేస్తాం.
తప్పకుండా భజన కార్యక్రమాలు కూడా చేయండి. మీకు అమ్మవారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వీడియోలో వచ్చి తీసుకుంటాము. హిందూ ధర్మాన్ని ప్రచారం చేద్దాము. బ్రహ్మంగారి యొక్క భజనలు కూడా మనం ప్రతి ఒక్క చోట వెంకటేశ్వర స్వామి, బ్రహ్మంగారు, శివుడు. ఎందుకంటే రాముడు రాముడు అని రాముడు ఎత్తినాం కాబట్టి ఇప్పుడు శివుడు, అమ్మవారు, మన శ్రీకృష్ణుడు, అదేవిధంగా బ్రహ్మంగారిని దేవాలయాలు మనం నిర్మించుకుందాం. మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం అని కోరుకుంటున్నాం. సనాతన ధర్మానికి మరి సూచన కదా, ఇట్లాంటి కార్యక్రమాలు మీ ఊళ్ళల్లో కూడా ఉంటే చెప్పులు, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి చెప్పండి.
జై. ఇట్లా ఇట్లా రా ముందుకు రా.
ముందు మాట్లాడు.
సడన్గా చెప్తే నాకు ఎట్లా ఇబ్బంది కదా.
సార్, ఇది ఎగువ చావల గ్రామం, పెళ్లకూరు మండలం, ఎగువ చావల గ్రామం, తిరుపతి జిల్లా సార్. గత 45 సంవత్సరాలుగా మేము ఇక్కడ బ్రహ్మంగారి భజనలు చేస్తూ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి కీర్తనలు కూడా ప్రతిరోజు భజనలు చేస్తున్నాం సార్. గుళ్ళో గ్రామ ప్రజలందరూ పాల్గొంటారు. ప్రతి వారం కూడా ఏదో ఒక ప్రసాదం, పొంగళ్ళు, గుగ్గుళ్ళు, ఒక నైవేద్యం ప్రసాదం ఇస్తూ ఉంటాం. బయట నుండి కూడా భజన బృందాలు పిలిపించి కోలాటాలు అవి కూడా వేయిస్తూ ఉంటాం సార్. కోలాటాలు వేయిస్తూ ఉంటాం. ఈ మామూలుగా వాయిద్య కళాకారులు పిలిపించి కూడా మేము పాటలు పాడిస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరానికి ఒకసారి భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలు సంవత్సరానికి 2 సార్లు చేస్తాం సార్. అన్ని గ్రామాల నుండి పిలిపిస్తాం అందరినీ. అందరి భక్తులు వందల సంఖ్యలో పాల్గొంటారు. భారీ ఎత్తున బాగా చేస్తాం సార్. ఇక్కడ మేము నిత్యం దీంట్లోనే ఉన్నాము.
Thank you.
మత మార్పిడి వాళ్ళు వచ్చినా కూడా మేము తరిమి కొట్టడం జరిగింది.
Okay,
అలాంటి ప్రస్తాపనలు ఇక్కడ తేవద్దని చెప్పినాము. వాళ్ళే కావాలంటే మరి మతంలోకి మారమని చెప్పినాము. హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని కాపాడాలనేసి మేమందరం కూడా భావిస్తూ
తప్పకుండా అదే మాట మీద ఉండండి. అంటే తరిమి కొట్టడం మన బాధ్యత కాదు కాబట్టి వాళ్ళని వచ్చిన వారికి మంచితనంగా చెప్పాలి. వినకపోతే రెండోసారి చెప్పాలి, వినకపోతే మూడోసారి తన్ను తరమడమే ముఖ్యం కాబట్టి చక్కగా మత మార్పిడి వాళ్ళని కోరుకుంటూ ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలి మనస్ఫూర్తిగా అని కోరుకుంటూ కార్యక్రమానికి ఆసన్నమైనది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరు నాగర్పమ్మ తల్లి దగ్గరికి విచ్చేసి ఆ యొక్క స్క్రోలింగ్ అమ్మవారి దర్శనం డీటెయిల్స్, అదే విధంగా హోమం డీటెయిల్స్ కూడా అయ్యవారి నెంబర్ కూడా కనుక్కొని ఇస్తాం, డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుందని కోరుకుంటూ బోల్ భారత్ మాతాకి బోల్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి హర నమ పార్వతీ పదే హర హర మహాదేవ జై శ్రీకృష్ణ.
అలాంటి వాళ్ళు ఎవరు రావట్లేదు సార్. ఈయన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.